Hi friends, welcome back to our channel Sairam cut sarees అండి. సో ఈ పార్సల్స్ అయితే అన్నీ ఈరోజు డిస్పాచ్ చేయడానికి రెడీగా ఉన్న పార్సల్స్ అండి. సో అక్కడ వచ్చేసి మనకు సంచిలో ఉన్న పార్సల్స్ నిన్న వెళ్ళాల్సిన పార్సల్స్ అన్నమాట. ఆ పార్సల్స్ అయితే నిన్న మనకు రిటర్న్ వచ్చాయి. ఎందుకంటే నిన్న ఆఫీస్ క్లోజ్ ఉంది కాబట్టి మనకు పార్సల్స్ రిటర్న్ వచ్చాయి. ఈరోజు అయితే ఇవన్నీ నిన్న ఆర్డర్ తీసుకున్న పార్సల్స్ అండి. సో ఇవన్నీ డిస్పాచ్ చేయడానికి అన్నీ రెడీగా ఉన్నాయి. ఆర్డర్ తీసుకున్న వాళ్ళు కొంచెం అడ్రస్ అయితే క్లియర్గా పెట్టండి, చాలా ప్రాబ్లం అవుతుంది. కొన్ని కొన్ని పార్సల్స్కి అయితే అసలు కొంతమంది అడ్రస్లో పేరు పెట్టట్లేదు, పిన్ కోడ్ నెంబర్ పెట్టట్లేదు, ఫోన్ నెంబర్ పెట్టట్లేదు. పిన్ కోడ్ నెంబర్ వచ్చేసి మళ్ళీ మేము గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోవాల్సి వస్తుందండి. ఫోన్ నెంబర్ అయితే మీరు ఇవ్వకపోతే మీ వాట్సాప్కి ఏ నెంబర్ అయితే ఉందో అదే నెంబర్ అయితే ఇస్తున్నాము. సో మాకు ఆ నెంబర్ కలవదండి అని అంటే పార్సల్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నెంబర్ చేంజ్ చేయడానికి కుదరదు. సో మీరు ముందుగా ఫోన్ నెంబర్ అయితే క్లియర్గా పెట్టండి. Phone number, pin code number క్లియర్గా పెట్టాలి. పేరు, village, house number, mandal, district, pin code number, phone number ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు పార్సల్ అనేది వచ్చేస్తుంది. సో ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే చాలామంది తక్కువ ప్రైజ్లో సేల్ చేస్తున్నారు కదా, మీరు పార్సల్ పంపిస్తారా లేదా, ఒకవేళ పార్సల్ రాకపోతే మాకు గ్యారంటీ ఏంటి అని అడుగుతున్నారు చాలామంది. సో అందరి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. నమ్మకం కొద్దీ ఆర్డర్ పెట్టుకోండి, కంపల్సరీ మీకు పార్సల్ అనేది పంపిస్తాము. Seven to eight days time అయితే పడుతుందండి. సో దగ్గరలో ఉన్న వాళ్ళకైతే తొందరగానే అందుతుంది. మాది వచ్చేసి సిద్దిపేట, తెలంగాణ అండి. హైదరాబాద్ పరిసర ప్రాంతాల వారికి అయితే తొందరగానే అందుతుంది. అండ్ సిద్దిపేట చుట్టుపక్కల విలేజ్లలో ఎక్కడ ఉన్నా సరే తొందరగా పార్సల్ అందుతుంది. త్రీ టు ఫోర్ డేస్లో డెలివరీ అయిపోతుంది. సో హైదరాబాద్లో వాళ్ళకు కూడా త్రీ డేస్లోనే డెలివరీ అవుతుందండి, అడ్రస్ క్లియర్గా ఉంటే. నేనైతే సెవెన్ డేస్ డెలివరీ టైం చెప్తాను. ఈలోపు ఎప్పుడైనా మీకు రావచ్చు, ఎందుకంటే మీరు వెయిట్ చేస్తారు, సెవెన్ డేస్ వరకు వెయిట్ చేయకుండా ఉంటారు అని సెవెన్ డేస్ టైం అయితే చెప్తున్నాను. కంపల్సరీ అందరు నమ్మకం కొద్దీ ఆర్డర్ అయితే పెట్టుకోండి. కంపల్సరీ మీకు హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ చేస్తాము ప్రోడక్ట్స్ అనేది. కొంచెం ఓపిక కొద్దీ ఉండండి, తప్పకుండా డెలివరీ అవుతుంది. ఇన్ కేస్ మీకు డెలివరీ అవ్వకపోతే మనీ రిటర్న్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఎప్పుడు మన ప్యాకింగ్స్ వీడియో చేద్దామన్న అసలు టైం ఉండట్లేదు, కుదరట్లేదు. ఈరోజైతే కొంచెం టైం తీసుకొని వీడియో చేస్తున్నాను అందరి కస్టమర్స్ కోసము. ఓకే అండి, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much all of you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.